Hello friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్ములైన్లో చూసారు కదా ఫ్రెండ్స్, మా తమ్ముడి పెళ్లి చూపులు, మళ్ళీ మ్యారేజ్ ఫిక్స్ అయిన రోజు మన పిల్లగాని అనిపించుకుంటారు కదా. సో ఆ రోజు అయితే ఈ వీడియో. ఆ రోజు మా చిన్న పాప బర్త్డే, సో అందుకని చెప్పి బర్త్డే కోసం మా తమ్ముడు మా ఇంటికి వస్తే ఆ రోజు మార్నింగే టెంపుల్కి అయితే వచ్చేసినాం అన్నమాట. చూసారు కదా, టెంపుల్లో దర్శనం చేసుకుంటగానే మా తమ్మునికి ఫోన్ వచ్చిందన్నమాట, వాళ్ళు చూడ్డానికి వస్తారు అని చెప్పి. ఆ రోజు శనివారమో లేకపోతే శనివారం ఫ్రెండ్స్, ఆ శనివారం వీకెండ్. సో పిల్లల నవగ్రహాల చుట్టూ అయితే తిరుగుతాళ్ళు. మా హనీకి అయితే నవగ్రహాల చుట్టూ తిరిగితే చూసారు కదా తల తిరుగుతుంది. ఈ పిల్లల్ని అయితే స్కూల్కి పంపించిన తర్వాత మా ఆయన, నేను, తమ్ముడు ముగ్గురం అయితే మా ఇంటికి వచ్చేసినాం. స్వీటు, లడ్డు ఇవి తీసుకొని వచ్చినాం అన్నమాట. మా తమ్ముడు అయితే మళ్ళీ షేవింగ్ చేసి నీట్గా రెడీ అయిండు. అయితే గుడికి పోయినాం కదా, బొట్టు అయితే పోనీయకు అని చెప్తే బొట్టు పోనీయలేదు. చూసారు కదా, ఇంతకుముందు వీడియోలో షేవింగ్ ఉంది, ఇప్పుడు లే తీసేసిండు గడ్డం. ఈ ఫైనల్గా పెళ్లి చూపులు అయిపోయినాయి. వాళ్ళు వెళ్ళిన తర్వాత చిక్కుడు కాగిన తెంపుకొని మేము మా ఇంటికి వెళ్ళి ఈవినింగ్ అయితే మళ్ళీ బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేసినాం. చిన్న వీడియో తీసినాం అన్నమాట బర్త్డే దగ్గర. చాలానే వీడియో ఉంది కానీ అది దొరకలేదు, సో కొంచెం క్లిప్ దొరికితే యాడ్ చేసిన అన్నమాట. ఇదేమో పెళ్ళి ఫిక్స్ అయిన రోజు. మా తమ్ముడును మరదలు ఇద్దరు జాబ్ చేస్తారు, సాఫ్ట్వేర్ కాబట్టి వీళ్ళ ప్రతి ఈవెంట్ ఏదైనా ఉందో అది మొత్తం వీకెండ్లోనే అయినాయి. మ్యాక్సిమం శనివారం శుక్రవారమే జ చి శనివారం ఆదివారమే జరిగినాయి అన్నమాట వీళ్ళ ఫంక్షన్స్ అన్నీ. సో అట్లనే ప్లాన్ చేసుకున్నాం, అట్లనే అయింది. ఇది కూడా శనివారమే జరిగింది అనుకుంటా. మ్యాక్సిమం శనివారం, ఆదివారం, శుక్రవారం ఈ మూడు రోజులలోనే జరుగుతాయి, జరిగినాయి కూడా. చూసారు కదా, ఇప్పుడు ఆల్రెడీ పెళ్ళి ఫిక్స్ అయింది. ఫిక్స్ అయిన రోజు వాళ్ళ అయితే కొందరిని తీసుకొస్తారు కదా, పెద్ద మనుషులని వాళ్ళ దగ్గర దగ్గరలో తీసుకొస్తే మేమైతే వంట ప్రిపేర్ చేసినాం. వంట ఏమేమి చేసినాం అనేది వీడియో లాస్ట్ వరకు చూడండి, తెలుస్తుంది. ఇప్పుడు అందరు కూర్చున్న తర్వాత మాట్లాడుకున్నాక ఓకే అయినాక ఇప్పుడు మన పిల్లగాన్ని అనిపించుకుంటారు కదా, సో అట్లా చాప వేసి కుర్చీలు వేసి కూర్చోబెట్టిన తర్వాత బొట్టు పెట్టి టవల్ కప్పి మన పిల్లగాన్ని అయితే అనిపించుకుంటారు అన్నమాట. సో అందుకని చెప్పి ఇక కూర్చోబెట్టిల్లన్నమాట. మా అమ్మను మా నా మా అమ్మను మా నాన్నను మా తమ్ముని ముగ్గురుని అయితే కూర్చోబెట్టి మా నాన్నకేమో మామయ్య బొట్టు పెట్టి టవల్ కప్పుతాడు అనమాట. మా అమ్మకి జాకెట్ పీసులు ఇచ్చిన తర్వాత మా తమ్మునికి టవల్ కప్పి ఇట్లా మన పిల్లగాన్ని అయితే అనిపించుకుంటారు. స్వీట్ బాక్సు అవన్నీ తీసుకొచ్చారన్నమాట వాళ్ళు, మా అత్తమ్మ వాళ్ళు ముందే. సో అందుకని చెప్పి ఇక నెక్స్ట్ ప్రాసెస్ అయితే జరుగుతున్నది ఫ్రెండ్స్. అసలు అనుకోకుండా పెళ్ళి ఫిక్స్ అయినాక టూ త్రీ మంత్స్లోనే మొత్తం జరిగిపోయిందన్నమాట పెళ్ళి. సో నేను వీడియో పెట్టడమే లేట్ అయింది ఫ్రెండ్స్. చా ఎప్పటి నుంచో పెట్టాలి పెట్టాలి అని అనుకుంటున్నా. ఇక స్కూల్ స్టార్ట్ అయ్యే హడావిడిలో స్కూల్ ఇప్పుడైతే కొంచెం ఫ్రీ అయినాం కదా, స్కూల్ స్టార్ట్ అయినాయి కాబట్టి మధ్యాహ్నం కొంచెం ఫ్రీ టైం దొరికితే ఎడిటింగ్ అయినా చేసుకోవచ్చు అని చెప్పి అన్నీ మొబైల్లో మా తీసినాం అన్నమాట. మ్యాక్సిమం మా తమ్ముని సెల్లునే తీసిన ఎక్కువ వీడియోస్ అన్నీ వాడు పంపిస్తా అంటే నేను పెడదామని చెప్పి ఫైనల్గా ఈ రోజు నుండి పెడదామని చెప్పి వీడియో అయితే ఎడిటింగ్ చేస్తున్నా. చూసారు కదా, ఫైనల్గా బొట్టు అయితే పెడతారన్నమాట. అయితే మా మా ఈయన అప్పుడు అయ్యప్ప స్వామిల మాల ఉంటుంది కదా, అది వేసుకున్నాడు అన్నమాట. మా తమ్మునికి బామ్మర్ది అవుతాడు, అంటే మా మరదలు వల్ల అన్నయ్య, అంటే మా మరదలు ముగ్ వాళ్ళు ముగ్గురు అక్కచెల్లెళ్ళు అన్నమాట. సో ఇట్లా పెద్దనాన్న చిన్ననాన్న ఉంటారు కదా, అట్లా వాళ్ళైతే మొత్తం కలిసి ఉంటారు అన్నమాట అందరూ. సో అందుకని చెప్పి ఫస్ట్ బొట్టు గిన్నె పెట్టిన తర్వాత ఇప్పుడు జాకెట్ పీసులు టవళ్ళు కప్పుతున్నారు అన్నమాట. చూసారు కదా, అందరికీ ఏదో ఎవరికైనా పెళ్ళి ఫిక్స్ అయినప్పుడు ఇదే ప్రాసెస్ ఉంటుంది. ముందు చేయి గడుగుడు, భోజనాలు చేసిపోయినాక మళ్ళీ మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనాలు చేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఎంగేజ్మెంట్ పెట్టుకుంటారు. కొందరేమో డైరెక్ట్ లగ్గం కూడా రాసుకుంటారు. సో మా తమ్ముని మ్యారేజ్లో ఏమేమి జరిగినాయి అని చెప్పి నేను మీతోటి ఒక్కొక్క వీడియోలో షేర్ చేసుకుంటా. సో ఈ ఇప్పుడు నేను ఈ వీడియోలు వాళ్ళకి మెమొరబుల్గా ఉంటాయి అని చెప్పి కొంచెం కొంచెం వీడియోస్ అయితే తీసిన. ఫస్ట్ పెళ్లి చూపులు మేము వెళ్ళినవి వాళ్ళు వచ్చినవి అయితే తీయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అప్పుడు మనకు పెళ్ళి ఫిక్స్ అవుతుందో కాదో తెలియదు కాబట్టి వీడియోస్ అయితే తీయలేదు. మళ్ళీ మనకు వాళ్ళు కొత్త కాబట్టి వీడియోస్ తీసుకుంటే వీళ్ళు ఏంది వీడియోస్ తీసుకుంటున్నారు అని అనుకుంటారు. సో అందుకని చెప్పి ఏమి ఫస్ట్ నుంచి ఏమీ తీయలేదు. ఇప్పుడు పెళ్ళి ఫిక్స్ మన పిల్లగానే అనిపించుకున్న కాడ నుంచి మనం ఏదైనా తీసుకోవడానికి ఉంటుంది. సో అందుకని చెప్పి ఇప్పుడైతే వీడియోస్ అయితే తీసినాం, ఫొటోస్ అయితే దిగిలన్నమాట. ఫైనల్గా పెళ్ళి ఫిక్స్ అయినాక ఏమి వీడియోలు తీసుకున్నా ఏం కాదని చెప్పి వీడియోస్ అయితే తీసుకున్నాం. అయితే ఈ వీడియోస్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత అప్లోడ్ చేస్తే బాగుంటుందని చెప్పి ఇన్ని రోజులు అయితే అప్లోడ్ చేయలేదు. అప్లోడ్ చేయలేదు అంటే ఇప్పటికీ వాళ్ళ <laughs> మ్యారేజ్ చాలా రోజులే అవుతుంది, కానీ నాకు టైం దొరకక నేనైతే అప్లోడ్ చేయలేదు. ఎడిటింగ్ చేయాలి కదా, సో అందుకని చెప్పి ఇక్కడనైతే అందరూ వీళ్ళు బామర్దులు అవుతారు. వీళ్ళు బొట్టు పెట్టి స్వీట్ తినిపించి కాళ్ళు అయితే మొక్కుతున్నారు అన్నమాట. చూసారు కదా అందరూ, అదే మా వాళ్ళ తరపున, మా మరదలు వాళ్ళ తరపున పిన్ని, బాబాయ్, బామర్దులు, వాళ్ళ అమ్మ నాన్న ముగ్గురు అయితే కాలు మొక్కిళ్ళు ఫ్రెండ్స్. ఫైనల్గా అయిపోయింది. మన పిల్లగానే అనిపించుకున్న తర్వాత మా తమ్ముడు వాళ్ళ మళ్ళీ బామర్దులకి స్వీట్ పెడతా అని చెప్పి వాడు మళ్ళీ స్పెషల్గా స్వీట్ అయితే పెట్టినన్నమాట. అందరికీ స్వీట్ పెట్టి మళ్ళీ ఫొటోస్ వీడియోస్ అయితే దిగిళ్ళు. ఈ మధ్యలో నాకు మా ఆయనకి జాకెట్ పీసులు టవల్ కూడా కప్పిళ్ళు. ఆ వీడియోనైతే అసలు ఎంతకీ దొరకలేదు ఫ్రెండ్స్. అన్ని వీడియోస్ ఉన్నాయి, మరి ఆ వీడియోనే దొరకలేదు. మా ఆయన నన్ను కూర్చోబెట్టి టవల్స్ను జాకెట్ పీసులు పెట్టిర్రు, ఆ వీడియో దొరకలేదు. సో అందుకని చెప్పి ఇట్లా షేర్ చేస్తున్నా. మేమేం ఏమేం షే చేసినామంటే అప్పడాలు, లడ్డు, కార, మళ్ళీ పాలకూర పప్పు, మళ్ళా జీరా రైస్, సాంబారు, ఇట్లా కొన్ని కొన్ని స్పెషల్స్ అయితే చేసినాం అన్నమాట వాళ్ళ కోసం. అందరూ తిని మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగే మళ్ళీ వాళ్ళ ఇంటికి రమ్మన్నారన్నమాట, మా ఇంటి దగ్గర చేయి కడగడానికి. రమ్మంటే అప్పుడు కూళ్ళ సీజన్, పనులకు పోతారు. సో ఎవరు రామంటే వచ్చే దగ్గర దగ్గర వాళ్ళని అయితే తీసుకెళ్ళినాం ఫ్రెండ్స్. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంటి దగ్గర కూడా వీడియో తీయలేదు అప్పుడు, అసలు ఐడియానే రాలేదు వీడియో. అందుకని చెప్పి కొన్ని ఫొటోస్ మీతోటి షేర్ చేసుకుంటున్నాం. మా మరదల్ని మన పిల్లను అనిపించుకుంటారు కదా అట్లా. సో అందరూ అయితే భోజనాలు చేయడం అయిపోయింది ఫ్రెండ్స్.
ఫైనల్గా పెళ్ళి అయితే ఫిక్స్ అయింది కదా. సో నెక్స్ట్ డే మేమైతే మా మరదలు వాళ్ళ ఇంటికి వెళ్ళినాక మళ్ళీ చూసారు కదా, మరదలు రెడీ అయిందన్నమాట సారీ కట్టుకొని. సో ఇక్కడ కొన్ని పిక్స్ మీతోటి షేర్ చేసుకున్నా, అక్కడ వీడియో తీయలేదని చెప్పినా కదా, అందుకని చెప్పి. మళ్ళీ నెక్స్ట్ డే అయితే మీ నేను ఉంగరం పెట్టి, ఆడబిడ్డ ఉంగరం పెట్టి మన పిల్ల అనిపించుకోవాలి, స్వీట్ బాక్స్ మళ్ళీ అవన్నీ తీసుకెళ్ళినాం అన్నమాట. మా మా అమ్మ మా డాడీ కూడా అత్తమ్మ వాళ్ళకి జాకెట్ పీసులు టవల్ కూడా పెట్టిల్లన్నమాట. సో ఇట్లా పెళ్లి చూపులు పెళ్ళి ఫిక్స్ అయింది అయితే జరిగిందన్నమాట. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో ఇంకా ఏం సెలబ్రేషన్ చేసినామని చెప్పి వీడియోస్ షేర్ చేస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.